ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఒక పీక్ లెవెల్ సిచ్యువేషన్ ఉందనే చెప్పాలి. జరుగుతున్న హింసాకాండ చూస్తూ ఉంటే ఇటు రాయలసీమ జిల్లాల దగ్గర నుంచి, అనంతపురం దగ్గర నుంచి పల్నాడు జిల్లాల వరకు, గుంటూరు, విజయవాడ ఇదంతా కూడా చాలా ఏదో జరగబోతుంది అనే సంకేతం. ఇటువంటి నేపథ్యంలో తాజాగా Chandrababu నాయుడు గారికి ఒక్కసారిగా కేంద్రం భద్రత పెంచింది. ప్రస్తుతం ఉన్న భద్రత కంటే డబుల్ చేసింది. వాస్తవానికి కేంద్రం సడన్గా భద్రత పెంచడానికి కారణాలు ఏంటంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ వాతావరణ వేడి నేపథ్యంలో ఆయనకి భద్రత పెంచాల్సిన వచ్చిన పరిస్థితి ఉంది అనేది. ఎందుకంటే Chandrababu నివాసం వరకు ఒక రెక్కి అయితే నిర్వహించారంటే అధికారులు. అవన్నీ చూసి పరిశీలించిన తర్వాత ప్రస్తుతం ఆయనకి ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ రెండు బ్యాచ్లుగా మొత్తం ఇరవై నాలుగు మంది ఎస్పీజీ బ్లాక్ క్యాట్ కమాండోలను కేటాయించారు. ఎందుకంటే ఆయన ఎక్కడెక్కడ ఉంటారు, ఎక్కడెక్కడ తిరుగుతారు అనే మొత్తం ఆ పరిసరాలని, తెలుగుదేశం పార్టీ కార్యాలయం, కరకట్ట, Chandrababu నాయుడు గారి నివాసం, అలాగే గన్నవరం ఎయిర్పోర్టు, ఇవన్నీ క్లియర్గా పరిశీలించిన తర్వాత Chandrababu గారి నివాసం వద్ద కూడా కేంద్ర అధికారులు గత రెండు రోజులుగా పరిశీలించి మొత్తం ఈ నిర్ణయం తీసుకున్నారు. భద్రతాపరమైన సమస్యలు ఏంటి అనేది గుర్తించి మరి కేంద్ర హోంశాఖ ఒక నివేదిక పంపడంతో ఒక్కసారిగా అమాంతంగా భద్రత పెంచారంట. అంటే Chandrababu గారికి ముప్పు పొంచి ఉందని గతంలో కూడా కేంద్రం కొన్ని కేంద్రం నుంచి కొన్ని హెచ్చరికలు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే ఆయనకి ఇమీడియట్గా భద్రత పెంచారు. ప్రస్తుతం జరుగుతున్న విధ్వంసకాండ ఏవైతే ఉందో దీనికి సంబంధించి కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి కూడా ఖచ్చితమైన సమాచారం తీసుకోవడంతో కేంద్ర హోంశాఖ Chandrababu కి భద్రత పెంచాలని నిర్ణయం తీసుకుంది అనేది. మరోవైపు చూస్తే ఏపీలో ఎవరు అధికారంలోకి వస్తారు ఏంటనేది ఇంకా క్లారిటీ లేదు. కానీ ఇంటెలిజెన్స్ వర్గాల వద్ద మాత్రం ఒక ఖచ్చితమైన సమాచారం ఉంది అంటున్నారు. దాని ప్రకారమే అన్నీ ఆలోచించి బాబుకి భద్రత పెంచారు అనేది. మరి రానున్న రోజుల్లో ఏపీలో మరింత గొడవలు జరుగుతాయన్న సమాచారం కూడా ఉండడంతో కేంద్ర బలగాల్ని ఏపీలో కూడా కంటిన్యూ చేస్తున్నారు. మొత్తానికి ఒక ఊహించని నిర్ణయం, సడన్ చేంజ్, బాబుకి భద్రత పెంచడం. మరి దీని వెనక ఆంతర్యం ఏంటి, కారణం ఏంటనేది చూడాలి.